ఇప్పుడు మనం ఈ గణేష దిగ్బంధనం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్ర పారాయణం చేత ఎటువంటి లాభాలు చేకూరుతాయి, ఇందులో ఎన్ని గణపతి మంత్రాలు చెప్పబడ్డాయి, ఈ పారాయణం ఎప్పుడెప్పుడు చేసుకుంటే మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ గణేష దిగ్బంధనంలో పంచముఖ గణపతి, లక్ష్మీ గణపతి, ఉచ్చిష్ట గణపతి, రోగ నివారణ గణపతి, క్షిప్ర గణపతి, క్షిప్ర ప్రసాద గణపతి, వేద గణపతి, శ్రీ విద్యా గణపతి, గాయత్రి గణపతి, దుర్గా గణపతి మంత్రాలు ఇవ్వబడ్డాయి. మహావిద్యా పారాయణంలో రోజు దీనిని పారాయణం చేయడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి. ప్రతి చవితికి, సంకష్టహర చతుర్థికి, అంగారక చతుర్థికి, మంగళవారం చవితి కలిపి వచ్చినప్పుడు, భాను చవితికి అంటే ఆదివారం చవితి, మృగ చవితికి అంటే శుక్రవారం చవితి, ఈ మంత్రాలు 108 ఆవృత్తాలు పారాయణం చేస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. ఓం గం గణపతయే నమః. గణేష దిగ్బంధనం. మహాదేవస్య తేజసా భయంకరారిష్ట దేవతాం బంధయామి పతానుగత చోరా ద్రక్షతేషాం బాధకం చ కంటకం బంధయామి మహాగణేశేన పంచశీర్షేణ పాణినా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం నమో భగవతే ఏకదంతాయ హస్తముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే ఉచ్చిష్టాయ స్వాహ. ఓం జూం సహ సహ జూం ఓం గణపతయే వరవరద ఓం జూం సహ సర్వరోగాన్ హర హర సం జూం ఓం స్వాహ.